మొత్తానికి బీఆర్ఎస్ స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతున్నట్టు కనిపిస్తుంది. ఈ రోజు మీ కార్యకర్తల సమావేశం కూడా జరగబోతుంది. అసలు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ ఏ విధంగా పర్ఫామ్ చేయబోతుంది?
ముందుగా ఒకటి చెప్పాలంటే గడిచిన రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించింది ఏది లేదు. ముఖ్యంగా ఏంటంటే ఏ పథకం కూడా అమలు పూర్తిగా అమలు చేసిన దాఖలాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎలక్షన్ బై ఎలక్షన్స్ పెడితే ముమ్మాటికి రెండు వందల two hundred percent two hundred percent T R S గెలుస్తుంది. ఇంకోటి గెలవడానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళ వైఫల్యాలే. వాళ్ళు చేస్తున్న వైఫల్యాల వల్లే వాళ్ళు నష్టపోతారు. వాళ్ళు కాంగ్రెస్లో చేసిన విధానాలు కానీ వాళ్ళు చేస్తున్న వర్క్ కానీ ఏదో ఏదో ఒకటి కూడా ప్రజల్లో కూడా దూసుకు వెళ్ళలేకపోయింది. ఇంకోటి ప్రజల్లో ఎవరు కూడా హ్యాపీగా లేరు. రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ఏది ఏది కూడా ఒక ఇల్లు కానీ ఒక మన లేడీస్కి ఇస్తున్న రెండు వేల రూపాయలు కానీ రెండు వేల రూపాయలు కానీ ఏది కూడా ఇక్కడ ఇప్పటి వరకు సక్రమంగా చేసిన దాఖలాలు లేవు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు, ప్రతి ఒక్కటి గమనించి అసలు ఏ ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటేస్తున్నాం అనే పరిస్థితిలో ఈ రోజు ఎలక్షన్స్ రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎలక్షన్లో వాళ్ళు అనుకుంటుండొచ్చు ప్రభుత్వం అది ఉంది, జనాలు మాకు ఓటేస్తారు, మేము ప్రభుత్వం ఉంది, రేపు పొద్దున మేము ఓటేయకపోతే మేము ఇంకో నెక్స్ట్ వచ్చే స్కీమ్ మేము ఇవ్వలేము అని చెప్పి భయపెడతారేమో. కానీ జనాలు భయపెట్టే పరిస్థితులు లేరు. జనాలు చాలా షార్ప్గా ఉన్నారు. కంపల్సరీకి కారు గుర్తుకు రావాలి. ఇంకా ఈ ఈ రెండేళ్ళు పోతే నెక్స్ట్ నెక్స్ట్ మూడేళ్ల తర్వాత వచ్చేది టీఆర్ఎస్ ప్రభుత్వమే అని గట్టిగా నమ్ముతున్నారు ప్రజలు. కాబట్టి ఈ రెండేళ్ళు ఈ మూడేళ్ల కాలం కోసం చూడరు, నెక్స్ట్ వచ్చే ఐదేళ్ల కాలం కోసం చూసి కారు గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో స్థానిక సంస్థలు ప్రతి ఒక్కరిని గెలిపిస్తారని ముమ్మాటిగా అందరం గట్టిగా నమ్ముతున్నాం.
అంటే ఎన్ని గెలు ఎన్ని సీట్లు గెలవబోతున్నారు? మెజార్టీ స్థానాలు అంటే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, వాళ్ళు ఏదేం చేయగలరని చెప్పి రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి ఇట్లాంటి పరిస్థితులు బీఆర్ఎస్ ఒక సవాల్ లాంటిది, దీన్ని బీఆర్ఎస్ ఎట్లా ఎదుర్కోబోతుంది?
ఎదుర్కోవడం ఏం లేదండి, ఎందుకంటే చాలా ఇప్పుడు వాళ్ళతో పోటీ అంటే మాకే సిగ్గుచేటుగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏం సాధించారని ఎలక్షన్లకు పోతున్నారు. అందుకే ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అంటే కావాలని లేట్గా చేస్తున్నాడు. ఇంకేమైనా స్కీమ్ వచ్చి ఆ టైంలో ఎలక్షన్ పెడితే గెలుస్తామేమో అన్న ఆలోచన ఉంది. కానీ ఎలాంటి పరిస్థితి లేదు. ఆయనకు ఎందుకు వచ్చినారా బాబు అనే పరిస్థితులు ఉన్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి. కానీ ఇది ఇది మా ఈ రెండేళ్ల కాలంలో ప్రజలు ఆలోచించారు, అరే అనవసరంగా ఓటేసినామని బాధపడుతున్నారు. ఇది ముమ్మటికి మాకు అంకి లోపల ఒక రకంగా విజయమే మాకు. వాళ్ళు వాళ్ళు సాధించలేనిది మాకు ప్లస్ అవుతుంది తప్ప వాళ్ళ వల్ల మేము మేము కొత్తగా ప్లాన్ చేసే పరిస్థితి లేదు.
జనాలు మిమ్మల్ని గెలిపిస్తారంటారు.
Hundred percent two hundred percent అండి. ఎందుకంటే వాళ్ళు చైతన్యం ఉందండి జనాల్లో. ఏంటంటే పదేళ్ల కాలంలో అరే ఓటు వేసినాం కదా అని చెప్పేసి ఎప్పుడు ఏం లేదా అని చెప్పేసి కొంతమంది నెగ్లెక్ట్ చేసి కాంగ్రెస్ ఓటేయడం వల్ల గెలిచింది తప్ప వాళ్ళు మంచి చేస్తారని ఏదో అంత కొంత ఆశపడి ఉంటారు తప్ప టీఆర్ఎస్ మీద ఎలాంటి అపకన అపనమ్మకం లేదు, నమ్మకం కోల్పోలేదు జనాలు. ఇప్పటికీ అదే స్ట్రెంగ్త్తో ఇంకా బలమైన స్ట్రెంగ్త్తో కొట్లాడి ఈ స్థానిక సంస్థల్లో గెలుస్తామని పూర్తిగా నమ్ముతున్నాను.